హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకు రెండు పదాలను తీసుకొచ్చానమ్మా, వీటిలో ఒకటి తాకు. నువ్వు ఎటువంటి కష్టాలు పడ్డావో, నీ జీవితం ఎంత సంతోషకరంగా ఉండబోతుందో, ఎటువంటి శుభవార్తలు వినబోతున్నావో చెప్తాను తల్లి. అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి, రెండు పదాలు ఉన్నాయి కదా, జీవితం, దారి. ఆ రెండిట్లో మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక పదం తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలో తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా జీవితం అనే తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. నువ్వు జీవితంలో చాలా కష్టాలను పడ్డావమ్మా, చాలా అవమానాలను ఎదురయ్యాయి. ఏమీ లేకుండా నీ జీవితంలోకి అవమానాలు, అపనిందలు వచ్చాయి తల్లి. నువ్వు వాటితోటి చాలా పోరాడావమ్మా, ఇప్పటికీ కూడా ఎంతో పోరాడుతున్నావు. నీ ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది. కొంతమంది మనుషులు నిన్ను మాటలతో బాధ పెడుతున్నారు. నువ్వెంతో విసుగు చెందుతున్నావు, వేదన చెందుతున్నావు, నేను సహాయం చేయటం లేదు అని బాధపడుతున్నావు. ప్రతిరోజు కూడా కళ్ళెంట నీళ్లు పెట్టుకుంటున్నావు. చెప్పేది వినమ్మా, ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్ళు కరిగిపోతాయి, కాలం కరిగిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపును నీ గుండెల్లో దాచిపెట్టుకో. గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నం చెయ్యి. నీ ఏడుపుకు కారణమైన వారిని నీ గెలుపును చూసి తలదించుకోవాలి తల్లి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకోవాలమ్మా. నీ జీవితం చాలా విలువైనది. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని ఘటం ఉండదు, ఈ రెండు లేని జీవితం ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే కానీ బ్రతకలేవు, కొన్ని గాయాలను గుర్తించుకుంటేనే కానీ ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశలకు అద్దు ఉండదు. ఇదే జీవితం అమ్మ. నువ్వు కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి, కొన్ని విషయాలను మర్చిపోవాలి. నువ్వు పడ్డ అవమానాలు తొలగిపోతాయి, నీ జీవితంలోకి వచ్చే సంతోషాలు నీకు చేరువవుతాయి. జీవితాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు బంధం దూరమైందని బాధపడుతున్నావు, స్నేహితులు దూరం అయ్యాయని బాధపడుతున్నారు. ఇప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, నీ దగ్గర డబ్బున్నంత వరకే కూడా నీతో ఉంటారు. నీ దగ్గర డబ్బు లేని రోజున ఎవరు ఉండరమ్మా. అప్పుడు తెలుస్తుంది నీకు ఎవరు ఎలాంటి వారు అనేది. ఒకటి చెప్పనా తల్లి, మనశ్శాంతి లేని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, మనం దగ్గర చేసుకోలేని బంధం, అక్కరికి రాని స్నేహం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే తల్లి. వారు వెళ్ళిపోయారు అని విచారించవద్దమ్మా. నీ జీవితం నీది, నీ కోసం నువ్వు జీవించు. బంధాల కోసం, బంధుత్వాల కోసం బాకులాడి నీ జీవితాన్ని వృధా చేసుకోకమ్మా. నీకు నచ్చిన వారు, నువ్వంటే ఇష్టమున్నవారు తప్పకుండా నీ వద్దకు వస్తారు. నువ్వు అక్కర్లేదని నీ నుండి వెళ్ళిపోయిన వారిని నువ్వు కూడా అక్కర్లేదు అని అనుకో తల్లి. అప్పుడే నీ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతావు. ఎదుటి వ్యక్తి నీకు గౌరవం ఇవ్వలేదు అని నువ్వు బాధపడవద్దు. మర్యాద ఇవ్వలేదని నువ్వు ఆవేశపడవద్దు. నిన్ను గౌరవించేంత అర్హత వారికి లేదని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి లేదని తెలుసుకో తల్లి. జీవితాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించావు. కానీ ఇప్పటి నుంచి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. నా అనుగ్రహం అనేది నీకు కలిగింది తల్లి. నువ్వు పడ్డ కష్టాలకి, అవమానాలకి ఈ రోజున ఫలితం అనేది వచ్చింది తల్లి. ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, చనిపోవాలని అనుకున్నావు, ఏమీ ఆలోచించకుండా చనిపోవాలని నిర్ణయం తీసుకున్నావు. కానీ నీకు పదే పదే ధైర్యం చెప్పే మాటలు చెప్పడం వలన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నావు. కాబట్టే ఇప్పుడు నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు తల్లి. నువ్వు కూడా క్షణికావేశం పనికిరాదమ్మా. జీవితంలోనే ఇబ్బందులు, కష్టాలు వస్తూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలని ఆలోచించుకోవాలి తప్ప ఒకటే పరిష్కారం కాదమ్మా. కాబట్టి కష్టం వచ్చినప్పుడు చావు అనే ఆలోచన అస్సలు మనసులోకి రాకూడదు. ఇప్పుడు చూసావు తల్లి, నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో, ఎటువంటి లోటు లేదు. పిల్లలతోటి ఎంతో సంతోషంగా ఉన్నావు కదా. ఇంత అందమైన జీవితాన్ని మిస్ అయ్యేదాన్ని కదా తల్లి. క్షణం ఆలోచించకుండా తక్కువ నిర్ణయం తీసుకుంటే ఈ సంతోషాన్నంతా కూడా మిస్ అయ్యేదానివి. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయి తల్లి. నీ జీవితంలో శుభాలే జరుగుతాయమ్మా. నువ్వు నా బిడ్డవి, నీకు ఎటువంటి అన్యాయం జరగనివ్వను. నువ్వు కూడా సంతోషంగా ఉండేలా చూస్తానమ్మా. కొన్ని ఆటుపోట్లు ఎదురైనా సరే అవి కేవలం నీ కర్మ ఫలాలే తప్ప మరేమీ కాదమ్మా. వాటిని తొలగించి నీ జీవితంలో సంతోషం చేలా చేస్తాను తల్లి. చేశాను కూడా, అది నీకు తెలుస్తుంది కదమ్మా. కాబట్టి సంతోషంగా ఉండు. జీవితాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ పరిస్థితులు బాగోలేదు అని ఎంతో బాధపడకమ్మా. ఏమి చేసినా కలిసి రావటం లేదు అని అనుకుంటున్నావు. వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా కలిసి రావటం లేదని బాధపడుతున్నావు. కొన్నిసార్లు నీ పరిస్థితి పుస్తకంలో పేజీ తిప్పినంత త్వరగా గడిచిపోతుంది తల్లి. సమయం పడుతుంది. జీవితం కదా, అనుభవం నేర్పుతుంది. పొరపడిన ఆస్వాదించిన ఆహ్వానించాలి.
వార కుదుటపడాలి. అప్పుడే నీకు ఫలితం అనేది వస్తుంది తల్లి. కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నష్టం అనేది ఎవరైతే నమ్మాలో నేర్పిస్తుంది. నీ జీవితంలో కష్ట నష్టాలు నీకు మంచి పాఠమే నేర్పుతాయి తల్లి. కాబట్టి పరిస్థితులను చూసి ఎటువంటి బెంగ చెందవద్దు. అన్నీ కూడా సర్దుకుంటాయి తల్లి. అంతగా ఉండు, నీ తోడుగా నేను ఎప్పుడు ఉంటాను. నా సాయి నాన్న నాతోటే ఉన్నాడు అని నమ్మకంతో ఉండు. అప్పుడు నీకు అన్నీ కూడా మంచిగానే జరుగుతాయమ్మా. శుభాలు జరుగుతాయి. సంతోషంగా ఆనందంగా ఉండు. ఇప్పుడు దారి అనే పదం అండి. దారి అనే పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు ఎంచుకున్న దారి సరిగ్గా లేదు అని బాధపడుతున్నావు కదా, ఏ మాత్రం కూడా కలిసి రావటం లేదని చింతిస్తున్నావు కదా, చేరేందుకు 1000 మార్గాలున్నా వాటిని ఉపయోగించుకోవడం చేత కాకపోతే వ్యర్థమే తల్లి. కాబట్టి నువ్వు ఎంచుకున్న దారి సరైనదే కాదా అని ముందే తెలుసుకో తల్లి. కాబట్టి నువ్వు ఎంచుకున్న దారి నా మీద అనుమతితోటి నా దగ్గర చీటీలు వేసి నువ్వు ఎంచుకున్న దారి కరెక్టా కాదా అని అప్పుడు ప్రయాణం సాగించమ్మా. అప్పుడు నువ్వు జీవితంలోకి ఎదురు వెళ్తావు. దాన్ని పదాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఏ దారి కనబడక నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి. ఒకటి చెబుతాను విను తల్లి. చుట్టూరు నీరు ఉన్న వారిని ఏమి చేయదు, కానీ ఆ నీరు వాడలోకి చేరితేనే ప్రమాదం. అలాగే మనిషికి సమస్యలు ఎన్ని ఉన్నా సరే ఆ సమస్యలు మనసులోకి చేరితేనే ప్రమాదం. ఆత్మవిశ్వాసం సమస్య ఉన్నంతకాలం ఏ సమస్య కూడా మనిషిని కృంగతీయదు తల్లి. నువ్వు చేసే పనులలో కొన్ని కొన్ని మంచి పనులైతే చెయ్యమ్మా. నువ్వు చేసే కార్యాలలోని కొన్ని మార్పులు చెయ్యి. అప్పుడు నీ జీవితానికి ఒక దారి దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి పని కూడా స్వచ్ఛమైనదై ఉండాలి తల్లి. ఒకటి చెబుతాను విను తల్లి. సహాయం కోరే ప్రతి ఒక్కరు కూడా బిచ్చగాడు కాదు, కానీ సహాయం చేసే ప్రతి ఒక్కరు కూడా దేవుడితో సమానమే. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని. కాబట్టి నీ జీవితంలోని నీకు ఓపికన్నంత వరకు ఎదుటివారికి సహాయం చేయి తల్లి. అప్పుడు నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉండుతాయి తల్లి. కష్టాలన్నిటివి నీ దరికి చేరవు, నేను దరికి చేరనివ్వను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు తల్లి. నేను చెప్పిన విధానంగా నా అడుగుజాడల్లో నడువు తల్లి. ఎప్పుడు కూడా ఒక మంచి దారి అనేది నీకు దొరుకుతుంది. నీ దారి పూల దారి చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు. ఈరోజు గురువారం కదా తల్లి, నాకు ఏదైనా నీ చేతులతోటి తీపి ప్రసాదం చేసి పెట్టు తల్లి. నా మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. నా బిడ్డ నాకు ప్రేమతోటి ప్రసాదం చేసి పెట్టింది అని నేనెంతో సంతోషిస్తానమ్మా. మరి నా ఈ కోరిక తీరుస్తావు కదా తల్లి. నీ కోరికలన్నీ తీర్చి నీ కష్టాలన్నీ కూడా తొలగించి నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత నాదమ్మా.
నీకు సత్య ప్రమాణం చేస్తున్నాను. ఈ గురువారం నుంచి నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వేజన సుఖినో భవంతు. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి జీవితం దారి తాకిన వారికైతే అంతా మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కాబట్టి మనము ఏది చేసినా శ్రద్ధ సబ్బుతో కనుక చేస్తే అంతా మంచి జరుగుతుంది. ఓపికతో సహనంతో ఉండాలి, అంతా మంచి జరుగుతుంది. బాబాగారు ఆశీస్సులు ఎప్పుడు మనపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. సర్వేజన సుఖినో భవంతు.